ఏం తమ్ముడు, క్యాంపెయిన్ ఎలా జరుగుతుంది?
ఏ ఇంటికెళ్ళి మనకు ఓటేమని అడిగినా నవ్వి ముఖం మీద తలుపులేస్తున్నారు. ముందు ఏ ఇంటికి వెళ్ళినా గౌరవంగా పిలిచేవారు. మీతో కలిశాక తిట్టలేక నవ్వి గంటేస్తున్నారు.
మాతో తిరిగితే గౌరవం ఇస్తారుగా.
<laughs>
ఎందుకే నవ్వుతున్నావు?
బాబూ లూజ్లాల్జీ, నిన్నే.
నన్నేనా?
ఈయనకంటే వయసు అయిపోయింది, చాదస్తాం అనుకుందాం. నువ్వు కుర్రాడివేగా, నీకన్నా అర్థం కావాలిగా.
మీ బ్రతుకుల్లో వెలుగు నింపడానికి మా ప్రయత్నం తాత.
అబ్బో వెలుగు! పద్నాలుగేళ్ళైన పాలనలో రాని వెలుగు ఐదేళ్లలో మేం చూశాం. వృద్ధులకి పింఛనొచ్చింది. ఏ ఊరి సమస్యలు ఆ ఊరిలోనే తీర్చుకోవడానికి సచివాలయాలొచ్చాయి. ఈ ఊర్లోనే కాదు, మీరు ఏ ఊరు వెళ్ళినా జనాలు మీ మొహం మీదే తలుపులేస్తారు. మీ మాయమాటలు నమ్మడానికి ఎవ్వరూ లేరిక్కడ. కానీ ఛాయ్ తాగి ఇంటికి వెళ్ళండి.